హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాస్మతి రైస్ని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. చికెన్ అయితే కడిగి పెట్టాను. కారం, అల్లం, ఉప్పు, ధనియా పౌడర్, పసుపు, హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ వేసి అన్నీ కలుపుకొని చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నాకు తెలిసి చాలామందికి బిర్యానీ అంటే ఇష్టం. బిర్యానీ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ నేనైతే బిర్యానీ వండడం నేర్చుకున్న తర్వాత బయట తినడం చాలా వరకు అవాయిడ్ చేశాను. ఇంట్లోనే వండుకొని తింటున్నాను. ఎంతైనా మన చేతులతో వండుకుంటే ఆ టేస్టే వేరు కదా. అదేంటో నాకు తెలియదు కానీ చికెన్ బిర్యానీ అయినా నాన్ వెజ్ ఏ వంటలు వండినా కడుపు కొంచెం పెద్దది అయిపోతుంది. అండ్ ఆ రోజు ఆకలి కూడా ఎక్కువ అవుతుంది. అంటే నాకు ఒక్కదానికే అవుతుందా, మీకు కూడా అవుతుందా? కామెంట్ చేయండి. ఎందుకో తెలీదు, ఒకప్పుడు చికెన్ అంటేనే నచ్చకపోయేది. ఇప్పుడు చికెన్ రోజు పెట్టినా తినేలాగా ఉన్నాను నేనైతే. చూసారా, చికెన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. దీన్ని దమ్ముకు పెట్టుకోవాలి. నేనైతే డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా పచ్చి చేపలు తిన్నాను. ఫిష్ తింటే పాలు బాగా పడతాయి అంటారు కదా, సో అలా తిన్నాను. కొంతమంది ఏమంటారు, ఫిష్ తింటే పాలు కౌస్ వస్తాయి అని అన్నారు, కానీ అలా ఏం లేదు. ఫిష్ తింటే పాలు బాగా పడతాయి. అండ్ మనల్ని బ్రెడ్ పాలు తాగమంటారు. నేనైతే అసలు బ్రెడ్డే తినకపోయేదాన్ని, ఎందుకో నాకు నచ్చపోయేది అసలు బ్రెడ్. ఒక వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తున్నాడు అంటే అది తనకు నచ్చింది చేస్తున్నాడు, అంతేగాని మీకు నచ్చాలని రూల్ ఏం లేదుగా. ఇప్పుడు సరే, ఫర్ సపోజ్ మీకు నచ్చింది తనకు నచ్చదు, తనకు నచ్చింది మీకు కూడా నచ్చాలని రూల్ ఏం లేదు కదా. ఓకేనా? మీరు వీలైతేనేమో ఎంకరేజ్ చేయండి, లేకపోతే ఏం మాట్లాడకుండా ఉండండి అంతే. హో, కొంచెం పెద్ద పెద్దగా మాట్లాడాను కదా, సో బిర్యానీ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, కొద్దిగా నెయ్యి వేసుకొని దమ్ముకు పెట్టుకోవాలి. దమ్ముకు చూసారా ఎంత పెద్ద రోల్ పెట్టానో నేను.